చాలా దిగ్భ్రాంతి విచారంతో కూడిన ఈ విషయాన్ని వినాల్సి వచ్చిద్దని, అది ఇంత త్వరగా వినాల్సి వస్తుందని నేను అసలు ఊహించలేదు. దేవుని సేవకులు ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ గారు ప్రభునందు నిద్రించారు అని విన్నప్పుడు చాలా చాలా దిగ్భ్రాంతి, చాలా బాధ. మొన్నటిదాకా బాగానే ఉన్నారు, two months back hospital admit చేశారని చెప్పారు. రికవర్ అవుతారని మనం ప్రార్థన చేస్తున్నాం, కానీ పరమ తండ్రి ప్లాన్ మరో రకంగా ఉంది కాబోలు ప్రభు ఆయన్ని తీసుకున్నారు. గంటెల ప్రకాష్ గారి గురించి నేను ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద కూడా ఉంది. ఇప్పుడు చాలా బిజీగా తిరుగుతూ కూడా నేను వెంటనే ఈ వీడియో చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది నా బాధ్యత. చాలా ప్రాంతాలు తిరిగి వచ్చాను. చీరాల, ఒరిస్సా, శ్రీకాళహస్తి అండ్ ఒంగోలు, ఇటు వచ్చి ఆలేరు, జనగాం, వరంగల్, రాజమండ్రి నుంచి ఇప్పుడే వచ్చి మళ్ళీ ఈ మాటలు చెప్పేసి వెంటనే నాకు టైం అయింది, శ్రీకాకుళం వెళుతున్నాను. కానీ ఇప్పుడు చెప్పకపోతే గంటెల ప్రకాష్ గారి గురించి తర్వాత నేను చెప్పలేనేమో అనిపించింది. గొప్ప దైవజనుడు. నేను రెండు మూడు విషయాలు ఇప్పుడు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, గంటెల ప్రకాష్ ఒక గొప్ప నక్షత్రం, ఒక మెరుపు తీగ. అది మెరిసి అనేకుల్ని మెరిపించింది. ఆయన వ్యక్తిగతంగా వాళ్ళతో ఉన్న, వాళ్ళ అమ్మగారితో ఉన్న పరిచయం నేను చెప్పే ముందు, ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. ఒకటేంటంటే, తెలుగు రాష్ట్రాలలో మొన్నే ప్రవీణ్ పగడాల గారు చనిపోయి ఒక రెండు మూడు నెలలు కూడా అవ్వలేదు. మరొక అంటే సంఘాలను బలపరిచి ఒక మంచి వ్యక్తిని కోల్పోయామనేటువంటి తీరని బాధ కలుగుతుంది. ఎందుకంటే గంటెల ప్రకాష్ గారు తెలుగు రాష్ట్రాల్లో నంబర్ వన్ సంఘాలని ఆయన చక్కగా బలపరిచాడు, తప్పుడు బోధలను ఖండించాడు, సత్యవాక్యమును చక్కగా సరిగా ఉన్నది ఉన్నట్టుగా, అది పౌలు గారు తిమోతి చెప్తాడే, సత్యవాక్యమును సరిగా విభజించి బోధించమను అని పౌలు గారు తిమోతికి చెప్పినట్టుగా గంటెల ప్రకాష్ గారు ఖచ్చితంగా సత్యవాక్యాన్ని బోధించిన వ్యక్తిని నేను వ్యక్తిగతంగా చెప్పగలను. వ్యక్తిగతంగా వారితో నాకు చాలా పరిచయం ఉంది. ఎందుకంటే మా గుంటూరు కదా వారిది. వాళ్ళ ఫ్యామిలీతో నలభై ఏళ్ళ నుంచి నాకు పరిచయం ఉంది. వాళ్ళ అమ్మగారు టీచర్గా పనిచేశారు. వారు కన్నవారితోట ఫస్ట్ లైన్లో ఉండేవారు. మంచి ప్రార్థనా పుర్రాలు వాళ్ళ అమ్మగారు. గంటెల ప్రకాష్ గారిని ఆమె మంచి భక్తిలో పెంచారు. ఆమె ఏసీ కాలేజీలో చదువుకునేవారు. నలభై ఏళ్ల క్రితమే తెలుసు నాకు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళ అమ్మగారితో మాకు బాగా పరిచయం ఉంది. రెగ్యులర్గా వాళ్ళ అమ్మగారికి నేను ప్రార్థన చేస్తుండేవాడిని. ఈయన ఏసీ కాలేజీలో చదువుకొని బాగా ఉన్నతమైన చదువు చదివి వాక్యాన్ని చక్కగా పట్టించి ఆ ఈయులో విద్యార్థి జ్వాలకి ఎడిటర్గా పనిచేశాడు. తర్వాత వెరిటాస్ అని ఇప్పుడు పెట్టి సత్యవాక్యాన్ని చక్కగా బోధించి సంఘాలకి పట్టిన తుప్పును వదిలించాడు. నేను చెప్తా, this is truth. చాలా బాధగా ఉంది నాకు, ఎందుకంటే ఒక సత్యవాక్యాన్ని చెప్పేటువంటి పర్సన్ని ఎందుకు తీసుకున్నావు ప్రభువా అని నేను అడిగా ప్రభువుని. మా ఇంటి దగ్గరలోనే ఏసన్న గారు ఉంటారు, ఆయన కూడా తక్కువ వయసులో చనిపోయారు. అప్పుడు ప్రశ్న వేశా, ఇప్పుడు ప్రశ్న వేశా, ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు కూడా నేను ప్రశ్న వేశా. ఎందుకంటే వీరందరూ కూడా మాతో సమకాలికులు. అట్లా అట్లా జరిగినప్పుడు ఎందుకు ప్రభువా మమ్మల్ని కూడా ఎందుకు ఉంచావు అయ్యా అనేటువంటి బాధ కలిగి నేను ప్రశ్న వేశా. ప్రభు మాట్లాడుతున్నాడు, మీతో ఇంకొంచెం పనుంది, వాళ్ళతో పని అయిపోయింది, తీసుకెళ్ళిపోతున్నా, అక్కడ వాళ్ళతో పని నాకు స్టార్ట్ అయిందని చెప్తూ నన్ను వాక్యంతో బలపరిచాడు ప్రభు. అందుకు నేను ధైర్యంగా ఉన్నా. ఇట్లాంటి దైవజనులు వెళ్ళిపోతున్నప్పుడు, మాతోటి సమకాలికులు వెళ్ళిపోతున్నప్పుడు మాకు ఒకంత ఒక పక్కన బాధ ఉంటుంది కానీ కానీ ప్రభు ధైర్యపరిచే ధైర్యం కూడా మమ్మల్ని బలపరుస్తుంది. ఎట్లా బలపరిచాడు తెలుసా? మీరు కూడా బలపడాల. ఒకసారి ఢిల్లీలో డాక్టర్ పిపి జోబు గారు వాళ్ళ కుమారుడు మైఖేల్ జోబ్, అతడు ఎంబీబీఎస్ చదువుతున్నాడు. ఆల్రెడీ వాళ్ళని ఆర్ఎస్ఎస్ వాళ్ళు టార్గెట్ చేశారు. ఎంబీబీఎస్ చదువుతున్న పిల్లడు మైకేల్ జోబ్ చనిపోయే ముందే అతడు ఒక ఫోటో వేశారు, మరి మీకు గుర్తుందో లేదో, మేఘాల్లో ఇట్లా సెల్యూట్ పెట్టి వెళ్ళిపోతున్నట్టు ఆ పిల్లడు మామూలు క్యాజువల్గా వేసుకున్నాడు. బయటకు వచ్చాడు, కాలేజీలో నుంచి అంబాసిడర్ కారు వచ్చింది, గుద్దేసింది, చనిపోయాడు. అక్కడే డెడ్ బాడీ పడిపోయింది. పిపి జోబు గారికి తెలిసింది, వెళ్ళాడు, తన కుమారుడిని చేతితో పట్టుకున్నాడు, కారులో తీసుకొచ్చాడు. తన చేతులతోనే సమాధి చేసిన తర్వాత ప్రభువుని ఒక్క ప్రశ్న వేశాడు, ఎందుకు ప్రభువా నా కుమారుడిని చేతికి అందించినటువంటి కుమారుని తీసుకున్నావు, ఎంత బాధ నాకు అని ఇట్లా ప్రశ్న వేసినప్పుడు ప్రభువు ఆయనతో మాట్లాడిన మాట సూపర్. ఒకటి కొరింథీ పదమూడవ అధ్యాయంలో ప్రేమ ఉంటుంది కదా, అదంతా ప్రేమ కాదు. చివరి రెండు వచనాలు ప్రేమ కాదు. అక్కడ ఏముంటుంది తెలుసా? అదే ఆదరణ, మనందరికీ ఆదరణ, గంటల ప్రకాష్ గారి ఫ్యామిలీకి ఆదరణ, ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీకి ఆదరణ. అక్కడేముంటుందంటే, ఇప్పుడు అద్దములో చూచున్నట్టు చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంతమట్టికే ఎరిగి ఉన్నాము, అప్పుడు అంతయు ఎరుగుతుము. చిన్న వయసులో గంటల ప్రకాష్ గారిని ఎందుకు తీసుకున్నావు ప్రభువా అని ఇట్లాంటి ప్రశ్నలు నేను వీళ్ళు చనిపోయినప్పుడు వేస్తుండేవాడిని. ఇప్పుడు కూడా వేసా. ఏసన్న గారు చనిపోయాడు తక్కువ వయసులోనే, ప్రవీణ్ పగడాల చనిపోయాడు తక్కువ వయసులోనే, గంటల ప్రకాష్ గారు చనిపోయారు తక్కువ వయసులోనే. ఎందుకు ప్రభువా అన్నప్పుడు డాక్టర్ పిపి జోబ్ తెలుసుగా మీకు, టార్చర్ ఆఫ్ క్రైస్ట్, ఆ వ్యవస్థాపకుడు రిచర్డ్స్ ఊరం బ్రాండ్, దాన్ని కంటిన్యూ చేశాడు doctor P P Job Delhi. Helicopter ఉంటుంది వాళ్ళకి, ఎక్కడైతే యాంటీ గ్రూప్స్ ఉంటాయో అడవుల్లో అక్కడికి వెళ్ళి సువార్త సేవ చేస్తున్నప్పుడు యాంటీ గ్రూప్ వాళ్ళు వాళ్ళ బాబుని మైకేల్ జోబుని డాక్టర్ గారిని చంపేశారు. అప్పుడు ఒకటి కొరింథీ ద్వారా మాటలు, ఇప్పుడు కాదు దేనికి ఆన్సర్, అక్కడ ముఖాముఖిగా చూతుము, ఇక్కడ కాదు ఆన్సర్, ఇక్కడ కొంత మటుకే, అక్కడంతా ఎరుగుదుము, ఇట్లా మాటలు భలే ఓదార్చినాయి నన్ను కూడాను. అక్కడ అప్పుడు డాక్టర్ పిపి జోబు గారు ఒక పుస్తకం రాశాడు. ఏంటి తెలుసా పుస్తకం పేరు? Why God why, ఎందుకు దేవా ఎందుకు ఇలా చేశావు. అప్పుడు ఈ మాటలతో ఓదార్పు పొందటం జరిగింది. గంటల ప్రకాష్ గారు నేను చనిపోయినప్పుడు నేను రాజమండ్రిలో ఉన్నాను, ఇప్పుడు శ్రీకాకుళం వెళ్ళిపోతున్నాను, మధ్యలో ఈ వీడియో చేసేసి వెళ్ళిపోతాను. బిజీగా తిరుగుతున్నాను తెలుగు రెండు రాష్ట్రాల్లో సెమినార్లు పెడుతూ సబ్జెక్టులు బోధిస్తూ. కానీ కొన్ని వారాల నుంచి నేను జనరల్ మెసేజ్లు నేను పెడతలా, మీరు గమనించారు లేదు. ఇప్పుడు పెట్టి ప్రయాణం చేస్తున్నాను. ఎందుకంటే ఆ గంటల ప్రకాష్ గారు నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు, వాళ్ళ అమ్మగారు తెలుసు. ఫార్టీ ఇయర్స్ నుంచి ఒక మంచి వాక్య దృక్పథం ఉండి మెట్టుకు నేను వారి గురించి ఏం చెప్పాలంటే, సంఘాలలో ఉన్నటువంటి రాంగ్ డాక్టర్స్ని వాక్యానుసారంగా వాక్యం చూపించేవాడు ఆయన, వాక్యంతోనే ఆయన కట్టాడు, సరిచేశాడు. ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆయనకు ఒక అనారోగ్యం ఉంది. ఇన్ని సంవత్సరాలు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి కూడా చిరునవ్వుతో వాక్యం చెప్పారు. ముప్పై thirty three long years he have disease, but అంత డిసీజ్తో ఉండి కూడానండి చిరునవ్వుతో వాక్యం చెప్తామంటే ఎవడికి సాధ్యమైందండి మీరు చెప్పండి. నేనేదో పోవటం అని కాదు కానీ, చనిపోయాడని చెప్పేసి పొగటం కాదు కానీ, మా గుంటూరు వాడు అని చెప్పేసి, నాకు బాగా తెలిసిన వాడు అని చెప్పేసి పోవటం కాదు కానీ, కోట్ల డబ్బులు ఉన్నటువంటి పాస్టర్లు ఆ డబ్బుంటేనే నవ్వుతారు. But Gantela Prakash has no money, he has depth word of God. And పౌలు గారికి ఇచ్చినట్టుగా ఒక ముళ్ళు, అది ఏది థర్టీ త్రీ లాంగ్ ఇయర్స్ ఈ కిడ్నీ డిసీజ్ అని చెప్తుంటే విన్నా నేను. అట్లాంటి దైవజనులు కోల్పోవటం నాకు చాలా బాధగా ఉంది. దాన్ని నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను మీకు. I'm very sorry to say this. ఇట్లాంటి దైవజనులు తీసుకుంటంలో యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైంది, ఇట్లాంటివి మనం చెప్పుకుంటాం, మనకు తెలిసిన వాక్యాలే. కానీ there is a reason, ఖచ్చితంగా ఒక రీజన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఇలాంటి దైవ సేవకులు ఎవరు?
ఆ ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు, గంటెల ప్రకాష్ గారు లాంటి వాళ్ళు ఇంకా అనేకులు లేవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ప్రార్థన చేస్తాను. ఇంకొకటి నేను చెప్తానంటే, ఆయన ఎప్పుడూ మనకి కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. ఖచ్చితంగా చచ్చులేని వాక్యం చెప్పి ఒకటనేవాడు ఆయన. నేను చాలాసార్లు ఆయన గమనించేవాడిని. ఈ సంఘం నన్ను పిలిచారు, మీరు రెండోసారి నన్ను పిలవలేదు అంటే అర్థం ఏంటంటే నా వాక్యం ఇక్కడ బాగా పనిచేసింది మీకు అని ఎంత ధైర్యంగా చెప్పేవాడు. మేము చాలాసార్లు ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళం. దేవుడు ఆ బిడ్డను తీసుకున్నాడు. ఆ చెల్లెమ్మకి, షీబాకి వారి గురించి మేము కంటిన్యూగా మా క్రీస్తు రాయబారుల పక్షంగా ప్రార్థన చేస్తామని తెలియచేస్తున్నాను. ఇట్లాంటి సేవకులు చాలామంది వెళ్ళిపోతున్నప్పుడు మాలాంటి సేవకులు కుంగిపోకుండా, మీరు కూడా కుంగిపోకుండా, ప్రభువా మరొక వేకు చుక్క, ఇట్లాంటి వేకు చుక్క, ఇట్లాంటి ఫైర్ బ్రాండ్ని కొంతమంది లేపు ప్రభువా అని మనం ప్రార్థన చేయబద్దులమై ఉంటున్నాం. వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి. ఖచ్చితంగా వారి కొరకు మేము ప్రార్థన చేస్తామని తెలియజేస్తున్నాను. దేవుడు వారి కుటుంబాన్ని ఓదార్చునుగాక. ఆమేన్.